నారాయణఖేడ్ పట్టణంలో ఓ ఫంక్షన్ హాల్లో నేడు పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ముఖ్య అతిథులు పాల్గొని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చి వెంటనే హామీ ప్రకారం యాభై వేల ఉద్యోగాలు నియమించారు అని వారు తెలిపారు. పట్టభద్రుల హక్కులకై పరిరక్షించుకోవడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని, ఉచిత విద్య, యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి కట్టుబడి ఉంటానని వారు తెలిపారు. రాష్ట్రంలో కలిసికట్టుగా అభివృద్ధి జరగాలంటే విద్యావంతులు మద్దతు కాంగ్రెస్ పార్టీకి అవసరమని పేర్కొన్నారు. పట్టభద్రుల mlc ఎన్నికల్లో ఆల్ఫోర్స్ పట్కూరి నరేందర్ రెడ్డి గారికి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, నిజమైన విద్యావంతులు గొంతుకను శాసన మండలిలోకి పంపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, కరీంనగర్ పట్టభద్రుల mlc అభ్యర్థులు ఆల్ఫోరి పొట్కూరి నరేందర్ రెడ్డికి మద్దతు ప్రకటించాలని వారు తెలిపారు.
నరేందర్ రెడ్డి ఆయన పేరు, ఆయన ఇన్స్టిట్యూషన్ లోనే ఆయన పేరు పడిపోయింది. ఈరోజు మూడు శతాబ్దాలుగా ముప్పై సంవత్సరాల నుంచి చిన్న ట్యూషన్లు చెప్పుకుంటా ఆయన జీవితం ప్రారంభించి ఈరోజు ఎన్నో ఐదు వేల పైగా ఉద్యోగాలు ఇచ్చి లక్ష పైగా పిల్లలని, గ్రాడ్యుయేట్స్ ని పట్టభద్రులను తయారు చేసిన మనిషి ఈరోజు మా నరేందర్ రెడ్డి గారు. సో తప్పకుండా మీరు ఆలోచించాలా, మన కాంగ్రెస్ పార్టీ నరేంద్ర రెడ్డి నరేందర్ రెడ్డి గారికి మన క్యాండిడేసీ ఆలోచించిందంటే తప్పకుండా చూసి, ఎందుకంటే అందరికన్నా కష్టాలు టీచర్స్ కానీ గ్రాడ్యుయేట్స్ కష్టాలు ఎవరికైనా తెలుసంటే తప్పకుండా నరేందర్ రెడ్డి గారికి అని చెప్తున్నా. మీరు చూశారు ఈ పది సంవత్సరాల్లో మన తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ మన ఏ ఆర్థిక పరిస్థితి తీసుకొచ్చిందో, అయినా కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వము పదే పది నెలలు సంవత్సరం అయినా దాంట్లో మూడు నాలుగు నెలలు మీ అందరికీ తెలుసు ఎలక్షన్ అని అందరినీ అందకపోవడంగా నెలకి ఐదు వేల ఉద్యోగాలు అంటే పదే నెలల్లో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఏదన్నా అంటే అది కాంగ్రెస్ పార్టీ చెప్తున్నారు. సో తప్పకుండా ఆలోచించాలా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎవరి గురించి అయినా ఆలోచిస్తుందంటే అది గ్రాడ్యుయేట్స్, టీచర్స్, నిరుద్యోగులు. ఈ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు నిల్చోలేదు ఈ ఎలక్షన్ లో? వాళ్ళకి తెలుసు ఏం తెలుసు నిల్చుంటారు వాళ్ళు. డిఎస్సి ఇచ్చిరన్నా, లేకపోతే నిరుద్యోగ వృత్తి ఇచ్చిరన్నా, పిల్లలకి ఉద్యోగాలు కల్పించిరన్నా, ఏమని ఏమి వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు అయి వాళ్ళు బీజేపీ, టీఆర్ఎస్, బీజేపీ ఇద్దరు కలిసి కుమ్మక్కై టీఆర్ఎస్ పార్టీ ఎట్లైనా మనకు ఏ నిరుద్యోగ కానీ ఓ టీచర్ కానీ ఎవరు మనకు ఓటు వేయరు కాబట్టి బీజేపీ పార్టీ ఇప్పుడే కాదు, మనం ముందుకే కుమ్మక్కై మనం ఎంపీ ఎలక్షన్ అనేది చూసినాము. ఈ రోజు అయితే అందరి ముందు బయటకు వచ్చి మీకు తెలుస్తుంది. ఏదైనా పార్టీ మా సర్దార్ చెప్పినట్టు నేను బయటికి వస్తే కుండ బద్దలు కొడతానని చెప్పే మన మాజీ ముఖ్యమంత్రి ఒక ఆఫ్టర్ క్యాండిడేట్ ఈరోజు టీఆర్ఎస్ పెట్టలేదంటే ఆలోచించే విషయం మిత్రులారా. సో తప్పకుండా మీరు ఆలోచించాలా, ఎక్కడ మన నరేంద్ర రెడ్డి గారు, ఎక్కడ ఈ బీజేపీ పార్టీ? బీజేపీ పార్టీలో ఏమిచ్చింది బీజేపీ పార్టీ? రెండు కోట్ల ఉద్యోగాలు చెప్పిన సంవత్సరానికి ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు మిత్రులారా. అంటే అది మన బీజేపీ పార్టీ. అదే కాకుండా ఎనిమిది ఎంపీలు ఉన్నారు మనకు. ఈ మొన్న ఆయన బడ్జెట్ లో చూసిండ్రు, మన రాష్ట్రానికి ఇచ్చింది ఎంత మిత్రులారా? గుండు సున్నా, గుండు సున్నా మిత్రులారా. దేనికోసం ఓటేయాలా బీజేపీ వాళ్ళకి? మనకు ఉద్యోగాలు ఇచ్చిరన్నా, మన రాష్ట్రాన్ని ఆర్థికంగా ఏదైనా సాయం చేస్తున్నారన్నా, ఏమి చూసి మనం బీజేపీకి ఓటేయాలని చెప్తున్నా మిత్రులా. తప్పకుండా ఈ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం చాలా బలపడింది. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు dynamic youth young leader Revanth Reddy గారు ముందుకు వస్తున్నారు. ఇప్పుడే మనకు సంవత్సరంలోనే ఏ విధంగా మీరు చూసినా ఆరు గ్యారెంటీలు పూర్తి చేసుకుంటా, మీరు చేసిన అప్పుల మిత్తిని కట్టుకుంటా, మీరు మన అందరి గురించి ఆలోచించి మొట్టమొదటిగా ఏం చేసిండు, యాభై ఐదు వేలు ఉద్యోగాలు చేసిండు. అంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఎప్పుడు తప్పకుండా ఆలోచించేది మన మన యువకులకి, టీచర్స్ కి, వీళ్ళందరికీ తప్పకుండా తెలియాలి. ఆ సందర్భంగా మళ్ళీ మంచిగా చెప్పాడు, మీ జీతం ఎప్పుడు పడ్డది? ఒకటో ఐదో తారీఖు. ఆర్థిక పరిస్థితి ఏముంది? ఏమీ లేకపోయినా మీకు జీతం ఐదో రూపాయలు వేసిన ఘనత ఏదైనా ఉంటే అది కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా మీరు ఆలోచించాలా? పది సంవత్సరాలు చేసింది, పదిహేను నెలలు చేసింది కాంగ్రెస్ పార్టీ. సో తప్పకుండా మా నరేంద్ర అన్నకి మీరందరి సహకారం, మీరు మీరే కాకుండా మీ మిత్రులకి, మీ గ్రాడ్యుయేట్ సోదరులకి, మన ఆయన టైం లేక మన చాలా పెద్ద మన ఐదారు జిల్లాలు వస్తున్నాయి ఆయనకి. సో ఆయన తప్పకుండా మళ్ళీ ఆయన రావడం జరుగుతుంది. అన్న అన్న వాళ్ళ బ్రదర్ వచ్చి ఈరోజు తప్పకుండా మీరందరూ అన్నకి తప్పకుండా సపోర్ట్ చేసి మిత్రులారా, ఇది చాలా అవసరం మనం. ఎందుకంటే రేపు పొద్దున రేపు పొద్దున వచ్చే స్థానిక ఎలక్షన్ లో ఏదున్నా ఇది మీకు ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి. సో తప్పకుండా మీరు ఆలోచించాలా. తప్పకుండా నరేంద్ర రెడ్డి గారు మన ముందుకు వచ్చి తప్పకుండా భారీ మెజారిటీగా గెలుస్తారు. మన దగ్గర మూడు వేలు ఆరు వందల చిల్లర ఓట్లు ఉన్నాయన్నా, తప్పకుండా తొంభైకి తొంభై శాతం మన నరేంద్ర రెడ్డి గారు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని కోరుతూ మళ్ళీ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఇంకోసారి నమస్కారం.
జోడు ఉండాలి. మీరు నన్ను ఎంపీగా గెలిపించారు, సురేష్ శంకర్ గారిని ఎంపీగా గెలిపించారు, గతంలో జీవన్ రెడ్డి గారిని ఎమ్మెల్సీగా గెలిపించినందుకు మనకు అన్ని విధాలు మనకు మన నియోజకవర్గానికి సేవ చేసి ఇప్పుడైతే మన ప్రభుత్వం ఉన్నది కాబట్టి మన ప్రభుత్వం సంబంధించినటువంటి క్యాండిడేట్ అభ్యర్థిని గెలిపించుకుంటే అందరం కూడా కలిసికట్టుగా వారి బడ్జెట్, సురేష్ శంకర్ గారి బడ్జెట్, నా బడ్జెట్ అన్ని కలిసి నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని ముందు ఇంకా కూడా అభివృద్ధి పథంలో తీసుకోపోతామని చెప్తూ మీరందరికీ అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి మీ అమూల్యమైన ఓటు వేయాలి. అది ఇంకొకటి ఏంటంటే ఇది first priority, second priority, third priority vote. మీరు ఓటు చేసుకుని చాలా నాకు ఎందుకో చాలా మంది గ్రాడ్యుయేట్స్ చాలా మంది ఇంకా ఓటు నమోదు చేసుకోలేదు. మరీ మరీ రెండు మూడు మూడు సార్లు ప్రయత్నించారు. మరీ చెప్పిన మేము మీడియా ద్వారా, ప్రెస్ ద్వారా, పర్సనల్గా అందరికీ చెప్పినా కూడా సిద్దిపేటలో ముప్పై వేల మంది ఓటర్స్ అని చెప్తా ఉన్నాం సార్. మన దగ్గర మొత్తం కలిపితే మనకు మూడు వేల ఎనిమిది వందల ఓటర్స్. మరి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. గ్రాడ్యుయేట్స్ ఏం కాదు, చాలా మంది ఉన్నత విద్యలో ఉన్నారు మనోళ్ళు. నారాయణఖేడ్ నియోజకవర్గం నుండి చాలా మంది ఎన్నో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, ఎంతో మంది మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశారు, వాళ్ళు మంచి సీట్లు కొడుతున్నారు. ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ అందరూ మీ చేతి కింద విద్యను అభ్యసించిన మీ శిష్యులే. ఎక్కువ మంది మీ స్టూడెంట్స్ ఉంటారు. ఎవరైనా గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళందరూ మీరు మీ స్టూడెంట్స్ ఉంటుంటారు. ఏదో స్కూల్లో ఏదో కాలేజీలో మీ స్టూడెంట్స్ ఉంటారు. కాబట్టి వారికి ఎట్లయినా ఒప్పించి మన అభ్యర్థిని ఓటేసే విధంగా మీరందరూ కృషి చేయాలి. తర్వాత first priority, second priority, third priority అనుకుంటా ఏ ప్రయారిటీ అయినా ఒకటే ఒక ఓటు ఫస్ట్ ప్రయారిటీ నరేంద్ర రెడ్డి గారికి ఇచ్చి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి మీకు సవినయంగా మనవి చేస్తాను. జై హింద్, జై కాంగ్రెస్. ఈరోజు నాకు కూడా ఎక్కువ తెలియదు. బయో ఇది జీవిత చరిత్ర నాకు తెలియదు. బయోడేటా అయితే వాళ్ళ సోదరులు తెలుసుకుంటానంటే మ్యాథ్స్ మ్యాథ్స్ టీచర్ అంట. మ్యాథ్స్ టీచర్ సైకిల్ మీద పోయి ట్యూషన్ చెప్పుకుంటుంది. అంటే ఆయన అంతా కష్టపడి వచ్చింది. ట్యూషన్ చెప్పుకొని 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 ఈ రోజు యాభై నాలుగు ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తూ ఉన్నారు. ఒక్క కాలేజ్ రన్ చేయాలంటే ఎంతో మంది కాలేజ్ రన్ చేస్తారు, సోదరులు ఉన్నారు, స్కూల్ రన్ చేసే సోదరులు ఇక్కడ ఉన్నారు, ప్రైవేట్ స్కూల్ రన్ చేసే వాళ్ళు. ఎంత కష్టమో మీకు అందరికీ తెలుసు. అట్లాంటిది అన్ని ఇక్కడ సమాజ సేవ చేస్తూ ఇక్కడ విద్య గురించి ఇంతమంది ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ స్థాపించిందంటే నిజంగా కూడా ఆయనకు అన్ని నిరుద్యోగ సమస్యల మీద కానీ, ఉద్యోగస్తుల సమస్యల మీద కానీ, అందరి విద్యార్థుల సమస్యల మీద అవగాహన ఉండే ఉంటుంది ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. వారు చెప్పింది ఇంకోటి కూడా మనకి ఏం చెప్పిందంటే ముఖ్యంగా ప్రతి సంవత్సరము రెండు వేల ఐదు వందల మందికి వారు నడిపే వివిధ విద్యా సంస్థలలో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నాను.
ఇక వేరే మేనిఫెస్టో పెట్టినప్పుడు లైబ్రరీస్ కానీ ఇతర ఇతర సంస్థల గురించి కానీ అవన్నీ ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటారు. మీకు అది పాంప్లెట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి ఎక్కడైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇప్పుడు మనం group one, group two, group three ఏ విధంగా ఇంకా ఇతర ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమైనా ఉంటే వాటికి కోచింగ్ ఇవ్వడానికి, ఫ్రీగా కోచింగ్ ఇవ్వడానికి ప్రతి జిల్లాలో కోచింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి మన క్యాండిడేట్ చెప్పడం జరిగింది. కాబట్టి మీరు బీజేపీ కేంద్రంలో ప్రభుత్వం ఉంది కదా, ఇంకేమైనా చేస్తుందేమో అని చెప్పేసి బాధ చేసేది కూడా ఏం లేదు. మీరు రాకేష్ గారు గారు చెప్పినట్టు రెండు మనకి చెప్పాడు, రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిన ప్రతి సంవత్సరం ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చింది. ఇన్ఫ్లేషన్ ఎంత పెరిగిపోయింది? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డాలర్ గురించి మాట్లాడుతుంది, డాలర్ మొత్తం పెరిగిపోతా ఉంది, రూపీ వాల్యూ తగ్గిపోతా ఉంది అని చెప్పేసి రూపాయి విలువ తగ్గిపోయిందని అహో పెద్దలు ఏదో మేము వస్తే ఏదో పోషేస్తాం, మేము వస్తే ఏమో చేస్తామని చెప్పి బీజేపీ. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, డాలర్ రోజు రోజు పెరుగుతూ ఉంది, రూపీ రోజు రోజు దిగజారుతూ ఉంది. దీన్ని మనం విద్యావంతులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి చెప్తాము. గతంలో.
నరేంద్ర రెడ్డి గారికి భారీ మెజార్టీతో మీ అందరి సహకారం మరి గెలిపించి మధ్య సేవలు తీసుకున్నాం. ఎందుకంటే ఒక పార్లమెంట్ సభ్యులుగా నాకు అవకాశం, నేను కూడా నారాయణఖేడ్ ప్రాంతం అభివృద్ధి మా తపన, సంజీవ్ రెడ్డి శాసనసభ్యులుగా ఆయన మా నారాయణఖేడ్ డెవలప్ ఆయన తపన, రేపు mlc గా మరి నరేంద్ర రెడ్డి గారు గెలిస్తే ఆయన కూడా మాకు చేదోడు వాదోడు ఉంటారు. ఎందుకంటే మా జీవన్ రెడ్డి గారు చూసినాం, మా మున్సిపాలిటీకి కోఆపరేటివ్ సభ్యులుగా రావాలంటే పాపం వచ్చి ఓటు వేసిపోయింది. అంటే మన వాడు ఉంటే అన్ని విధాలుగా మన అండదండలు ఎన్నో గవర్నమెంట్ ఎక్కువ ఉండే, సీఎం రిపోర్ట్ కావాలంటే జీవన్ రెడ్డి ఉంటుండే, అయితే పోయి మనం మళ్ళీ జీవన్ రెడ్డి రిపోర్ట్ ఇస్తాం. అంటే ఏదో ఒక ఏదో ఒక రూపంలో మన విద్యాలయంలో ఎన్నో అనుభవం ఉన్న వ్యక్తి, మనకు అన్ని విధాలుగా అందుబాటులో ఉన్న వ్యక్తి, మంచి వ్యక్తి, విద్యలో పరిజ్ఞానం ఉన్న వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి మనం ఎన్నుకుంటే తప్పకుండా అన్ని విధాలుగా అండదండగా ఉంటాడు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మన మండల మన టీం అందరూ కూడా మీ ఏడు మండలంలో మీ రెస్పెక్టివ్ మండల టీం అందరూ కూడా ఒక్కొక్క యాభై ఒక్కొక్క టీంగా ఏర్పడి మీరందరూ కూడా రేపటి నుంచి ఆ ఫిఫ్టీ ఓట్స్ ఏ గ్రామం గ్రామంలో అనలైజ్, ఒక్క మండలంలో గ్రామంలో ఏ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయో అనలైజ్ చేసుకొని వాళ్ళ దగ్గర స్వయంగా వెళ్ళి అవతల మా కోసం మా కన్వర్ట్ చేసుకుని మాట్లాడిపోయింది, నన్ను మాట్లాడండి మాట్లాడిపోయింది మొత్తం పర్సనల్ రిక్వెస్ట్ చేస్తాం. మరి మీరు కూడా రిక్వెస్ట్ చేయండి. చేసి మరి అందరూ కూడా ఇరవై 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 తారీఖున ఓటింగ్ ఉన్నది, ఇంకెక్కడ సమయం లేదు, ఐదారు రోజులు మాట. మరి అందరూ కూడా మీరు అందరూ ఫీల్డ్లో ఉండి ప్రత్యేకంగా యువ నాయకులందరికీ విజ్ఞప్తి అందరూ వెళ్ళి ఓటర్స్ అంత సత్యం మన కాంగ్రెస్ అభ్యర్థి అయిన నరేంద్ర రెడ్డి గారు నంబర్ టూలో ఉన్నారు. యాభై ఆరు మంది అభ్యర్థులు నాకు నంబర్ టూలో ఉన్నారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు బట్ ఒకటే మన ఇక్కడ సెకండ్ ప్రిఫరెన్స్ చేయకూడదు. దయచేసి మీకు అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఓన్లీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఒకటే ఓటు. మరి ఆయన మూడు లక్షల యాభై నాలుగు వేల ఓట్లు నేను నలభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు. ఎంత? నలభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు. నేను కూడా పార్లమెంటు ఆరు పార్లమెంటు పద్నాలుగు జిల్లాలు ఉన్నాయి. అంటే పాత జిల్లాలు నాలుగు అనుకుంటున్నాను. ఆ నాలుగు పోయి పద్నాలుగు జిల్లాలు ఈ ఈ ఎన్నికలు జరిగే గ్రాడ్యుయేట్ కాన్ఫరెన్స్ ముప్పై మూడు జిల్లాల్లో పద్నాలుగు జిల్లాలు ఇది మనం గ్రాడ్యుయేట్ సిస్టమ్ మన కరీంనగర్ కరీంనగర్ అంటే అన్ని కలిపి కరీంనగర్ పేమెంట్ అంటే చాలా పెద్ద ఏరియాకు డిపెండ్ చేస్తున్నాం. దాంట్లో నాకు బీజేపీ మీద ఇద్దరు కాంగ్రెస్ ఉన్నారు. మంచి పెద్దపల్లికి పంపిస్తాం. తర్వాత బీజేపీ గెలిచింది. కానీ మా పూర్తి విశ్వాసం మన నారాయణ మన మన సంగారెడ్డి.
నెగటివిటీ చెప్తా ఉన్నారు. నెగటివిటీ అంటే ఓ విద్యార్థులు అగేన్స్ట్ ఉన్నారు, దీని మీద నిరుత్సాహం ఉన్నారు, ఉద్యోగస్తులు నిరుత్సాహం ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీద. మా భీమన్న గారు చెప్తున్నారు, కానీ ఎక్కువ మంది గెలవడుతుంది. అది మరో దాన్ని మరొకసారి చెప్తా ఉన్నా, సోషల్ మీడియా అంతా వేస్ట్. వాళ్ళు ఎందుకంటే అంతా ఫాల్స్ సోషల్ మీడియా, బీజేపీ మొత్తం నెగటివ్. ఎవరు కూడా ఉద్యోగస్తులు అయినా సరే ఉండొచ్చు, బీఆర్సీ కొన్ని ఇంప్లిమెంట్ కాకపోవచ్చు, చెప్పిన హామీ అమలు కాకపోవచ్చు, త్వరలో అన్ని అమలు చేస్తారు. కాబట్టి దాని నెగటివిటీస్ ఎవరు అందరూ హ్యాపీగా ఉన్నారని చెప్పి చెప్తూ ఈ సోషల్ మీడియా నెగటివిటీని పక్కకు పెట్టేసి మనం కూడా సోషల్ మీడియాలో ఇంకా మన కాంగ్రెస్ పార్టీ చేసిన పనుల గురించి పాజిటివ్ గా ప్రజలకు తీసుకోవాలని చెప్పి చెప్తున్నాం.